మిత్రులారా, కడుపు నొప్పి, ఈ కడుపు నొప్పి సమస్య బాధిస్తూ ఉంటుంది. మనం తీసుకున్న ఫుడ్ వల్ల వచ్చేటువంటి కడుపు నొప్పి. అసలు కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? మనం తీసుకునే ఆహారంలో ఫైబర్ తక్కువ ఉండడం, పీచు పదార్థాలు తక్కువ ఉండడం, మనం తీసుకున్న దానిలో షుగర్స్ ఎక్కువ ఉండాలి, బాగా షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉన్నది. ఇటువంటివి తీసుకుంటే లోపల మన స్టమక్ లోపల ఉండేటువంటి యాసిడ్ బేస్ బ్యాలెన్స్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, యాసిడిక్ కంటెంట్ ఎక్కువైపోతుంది, దానివల్ల నొప్పి వస్తుంది, కడుపు నొప్పి. హరి వరి కర్రీ ఈ మూడు లీడ్స్ టు అసిడిటీ అంటాం మేము. వీటి వల్ల కూడా అసిడిటీ ఎక్కువైపోతుంది. నిద్ర సరిగ్గా పడకపోతే, ప్రాపర్ స్లీప్ లేనప్పుడు కూడా అసిడిటీ వస్తూ ఉంటుంది. దీని నుంచి బయటపడడం ఎలా? దీనికి మీరు చేయాల్సింది, ఇన్స్టెంట్గా మీకు రిలీఫ్ రావాలి అంటే పెరుగు, బాగా పులిసినటువంటి పెరుగు తీసేసుకోండి. ఇది వెళ్ళి లోపలికి వెళ్ళి యాసిడ్ లెవెల్స్ని తగ్గిస్తుంది. దాంతో మీకు అసిడిటీ తగ్గుతుంది, కడుపు నొప్పి తగ్గుతుంది. మనకు కడుపు నొప్పి ఇమ్మీడియట్గా ఇంకా తగ్గాలి అంటే, ఇప్పుడు పులిసిన పెరుగు ఎక్కడి నుంచి తెస్తాం, లేదు రెడీగా లేదు అని అనుకుంటే మీరు వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా తీసుకొని ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని ఒక పావు స్పూనో హాఫ్ స్పూనో వంట సోడా దాంట్లో కలిపేసి ఆ నీళ్ళు తాగేయండి. ఇన్స్టాంట్ రిలీఫ్, మీకు ఇమ్మీడియట్గా అసిడిటీ ఆగిపోతుంది. అలాగే మింట్ టీ అంటాం, పుదీనా ఆకులు ఒక ఎనిమిది నుంచి పది ఆకులు తీసుకొని ఒక కప్పు నీళ్ళలో వేసేసి బాయిల్ చేసేసేయండి. దాన్ని బాయిల్ చేసి అది బాగా మరకాచిన తర్వాత సిప్ బై సిప్ తాగుతూ ఉండండి, తగ్గిపోతుంది, మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. వాము, జీలకర్ర, ఉప్పు ఈ మూడు కలిపి, వాము జీలకర్ర ఈక్వల్ తీసుకోండి, ఉప్పు కొంచెం చిటికెడు వేయండి, దాన్ని బాయిల్ చేసేసి దాన్ని సిప్ బై సిప్ అప్పుడప్పుడు తాగుతూ ఉండండి, కడుపు నొప్పి మాయం, మీ జీర్ణం కూడా బాగా పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది, తీసుకున్నది ప్రాపర్గా అరిగించుకోగలుగుతారు, మీకు ఇమ్మీడియట్గా అసిడిటీ ఆగిపోతుంది.